Hi hello good morning రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు ఎనిమిదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం డిసెంబర్. మన అనంతపురం tomato market rates and stock ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మన అనంతపురం మార్కెట్ టోటల్ స్టాక్ తీసుకుంటే కనుక తొంభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. Ninety five thousand plus boxes వచ్చింది. నిన్నటి మీద స్టాక్ పదహైదు వేలు పెరిగింది ఈరోజు. అనంతపురం మార్కెట్ సూపర్ టాప్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. ఇక ఫస్ట్ రకం వచ్చేసి నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై రూపాయలు. సెకండ్ రకం వచ్చేసి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయలు. ఇక థర్డ్ రకం వచ్చేసి యాభై నుంచి స్టార్టింగ్ యాభై, నూరు, నూట యాభై, రెండు వందలు. ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మన వీడియో చూసేవాళ్ళు సపోర్ట్ ఇవ్వండి. ఇంకా వీడియోలు చేసేకి మాకు సపోర్ట్ కావాలి.